హాయ్ అండి, అందరికీ నమస్కారం. P V M properties మీ ప్రసాద్ కొత్తగా ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకొచ్చాడు. అలాగే మీరందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇప్పుడు లోనికి వెళ్ళి చూద్దాం. ఇది నూట నలభై నాలుగు గజాల ఇండిపెండెంట్ హౌస్. నూట నలభై నాలుగు గజాల ఇండిపెండెంట్ హౌస్. ఇది జి ప్లస్ వన్ కన్స్ట్రక్షన్ అయితే జరిగిందండి. ఇది ఇది ప్లాన్ అప్రూవల్తో ఉంది. తూర్పు ఫేస్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్. కబోర్డ్స్ అన్నీ కూడా చేసి ఉన్నాయి. మొత్తం టోటల్ వర్క్ అయితే పూర్తి అయిపోయింది. రేట్ వచ్చేసరికి ఒక కోటి ముప్పై లక్షలు అయితే చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ఇది ఏరియా వచ్చేసరికి, లొకేషను ఏరియా వచ్చేసరికి విజయవాడ తాడిగడప ఏరియాలో అయితే వచ్చిందండి. తాడిగడప ఏరియాలో బందర్ రోడ్డుకి నియర్ బైగా ఉంటుంది, టూ కిలోమీటర్స్ దూరంలో. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇది వచ్చిందండి. రేట్ వచ్చేసరికి ఒక కోటి ముప్పై లక్షలు చెప్తున్నారు. కబోర్డ్స్ కానీ టోటల్ టోటల్ వర్క్ అయితే జరిగింది. జీ ప్లస్ వన్ కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. ఇది bank loan approval, bank loan nationalised బ్యాంక్లో కూడా లోన్లు వస్తాయండి. వీటిలో చూడొచ్చు, చాలా ఫైన్గా ఉంది. వర్క్ అయితే బాగుంది. తూర్పు ఫేస్లో ఇంటి ముందు వచ్చేసరికి సిమెంట్ రోడ్డు ఉంది. ముప్పై మూడు అడుగుల రోడ్డు అయితే ఉందండి ఇంటి ముందు. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసరికి మనకి కార్ పార్కింగ్ వస్తుంది. డబుల్ బెడ్రూమ్ వస్తుందండి. డబుల్ బెడ్రూమ్, కిచెన్, హాల్ ఉంటుంది పైన. అప్పుడు ఫస్ట్ ఫ్లోర్లోకి అయితే మనం వెళ్దాం. ఫస్ట్ ఫ్లోర్లో కూడా గేట్లు కూడా పెట్టారు. మీకైతే ఏం వర్క్ అయితే అవసరం లేదు, పూర్తి వర్క్ అయితే చేసి ఉంది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఎదురుగా కూడా హౌసెస్ ఉన్నాయి పడమర ఫేస్లో. ఇది ఓన్లీ తూర్పు ఫేస్లో అయితే వస్తుందండి. తూర్పు ఫేస్ చాలామంది కావాలని అడుగుతున్నారు. చూడొచ్చు, చూసారుగా, ఇంటీరియర్ కూడా చాలా చక్కగా చేసి ఉంది. ఇంకా ఫైనల్ వర్క్, మొత్తం వర్క్ అయితే పూర్తిగా అయిపోయిందండి. చిల్లర మల్లర వర్క్ అయితే ఉంటుంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలం. అలాగే hall, kitchen, master bedroom, children bedroom ఉంటుందండి. ఇది డైనింగ్ కూడా చూసారుగా, చాలా స్పేషియస్గా ఉంది. చుట్టూ కూడా మనకి గాలి వచ్చే విధంగా కన్స్ట్రక్షన్ అయితే జరిగిందండి. చుట్టూ కాంపౌండ్ హాల్ లాగా. రేట్ వచ్చేసరికి ఒక కోటి ముప్పై లక్షలు చెప్తున్నారు. ఇది బందర్ రోడ్డుకి నియర్ బై దగ్గరగా ఉంటుందండి. నియర్ బై దగ్గరగా ఉంటుంది. ఇది తాడిగడప ఏరియాలో వచ్చిందండి. తాడిగడప ఏరియాలో చాలా బాగుంటుంది. లొకేషన్ కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. రేట్ వచ్చేసరికి ఒక కోటి ముప్పై లక్షలు అయితే చెప్పారు. బ్యాంక్ లోన్ కూడా మనం పెట్టి తీసుకోవచ్చు. నేషనలైజ్ బ్యాంక్లో కూడా నేషనలైజ్ బ్యాంక్లో కూడా లోన్ తీసుకోవచ్చు అండి. ఇది ఇది రేట్ వచ్చేసరికి ఒక కోటి ముప్పై లక్షలు. Thank you. P V M properties.